ఆ?
బస్సులో ఒకటే కదా.
ఆ. ఓకే
మా అర్షద్ అమ్మా, ఒక్క నిమిషం సైలెన్స్.
అక్క అరసొద్దండి.
అందరికీ నమస్కారాలు. మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, మన ఈ నిర్ణయాలన్నీ కూడా ఎప్పుడు సూపర్ సిక్స్ లో భాగంగా అమలవుతాయా లేదనేది చాలా మంది కూడా అనుకునేవాళ్ళు. కానీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత, అదేవిధంగా పవన్ పవన్ కళ్యాణ్ గారు మంత్రి గారు అయిన తర్వాత, మన మోడీ గారు ఆధ్వర్యంలో ఈరోజు సూపర్ సిక్స్ లో భాగంగా ప్రతి ఒక్క పథకం మేము ఏవైతే ఆ రోజు చెప్పామో అవన్నీ కూడా తూచా తప్పకుండా మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్ని కూడా అమలు చేశారని కూడా చెప్పుకోవచ్చు. ఫస్ట్ ప్రభుత్వం వస్తేనే ఫస్ట్ మొట్టమొదటిగా మూడు వేల పెన్షన్ నాలుగు వేలు, ఐదు వేలు పెన్షన్ పదహైదు వేలు, పదివేల రూపాయలు ఆ రోజు కూడా మేము చెప్పాము. ఆ మాట ప్రకారం కూడా నిలబెట్టుకున్నాం. దాంతో పాటు ఉచిత సిలిండర్ మూడు సిలిండర్లు ప్రతి కుటుంబానికి మూడు సిలిండర్లు మేము ఇస్తామని ఆ రోజు గ్యాస్ కనెక్షన్ ఇస్తామని చెప్పాం. అది కూడా ఈ రోజు సక్సెస్ఫుల్ గా మేము నిలబెట్టుకున్నాం అని కూడా చెప్పుకోవచ్చు. మూడోది వచ్చేసి తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అందరికీ కూడా ముగ్గురున్నారా, ఏడు మంది ఉన్నారా, ఎనిమిది మంది ఉండే పిల్లలు, చదువుకునే పిల్లలు ఎంత మంది ఉంటే ఆ కుటుంబానికి తల్లికి వందనం వేసిన ఘనత మా గౌరవ మంత్రివర్యులు లోకేష్ బాబు గారికి కూడా దక్కుతుంది.
అని మహా టీవీ బర్నెస్ అంజలి. ఓకే.
పార్టీలు ఖచ్చితంగా ఆ రోజుల్లో జగన్ సీఎం గా ఉన్నప్పుడు ఒక సైకో సీఎం అయిన తర్వాత పార్టీలను చూసి తెలుగుదేశం పిల్లలంటేనే వెంటనే వాళ్ళకు కూడా ఆ రోజు డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. కానీ మా నాయకుడు లోకేష్ బాబు గారు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క కుటుంబంలో ఉండే బిడ్డకి ప్రతి ఒక్క బిడ్డ చదువుకోవాలనే ఆలోచనతో తల్లికి వందనం వేసిన ఘనత గౌరవ చంద్ర మన లోకేష్ బాబు గారికి కూడా దక్కుతుంది. అదే విధంగా అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ కూడా మన ఎంతమంది రైతులు ఉంటే అందరికీ కూడా ఇరవై వేల రూపాయలు వేస్తామని ఆ రోజు మాట ఇచ్చాం. ఆ మాట ఈ రోజు నిలబెట్టుకున్నాం. రైతన్నలు ఎంతో ఆనందంగా కూడా ఈ రోజు ఉన్నారు. పంటలు పెట్టుకోవడానికి డబ్బులు లేకపోతే ఒకేసారి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, చంద్రబాబు నాయుడు గారు ఐదు వేలు, అంటే దాదాపు ప్రతి ఒక్క కార్డు పాస్బుక్ కి ఏడు వేల రూపాయలు వేసిన ఘనత గౌరవ చంద్రబాబు నాయుడు గారికి కూడా దక్కుతుంది. అది ఒకటైతే, ఇంకోటి ఆగస్టు పదహైదో తారీఖు ఉచిత బస్సు ప్రయాణం. అంటే మేము అనుకున్నాం, నాతో పాటు మా మహిళలంతా మన రాష్ట్రానికే కాదు మన ఉమ్మడి జిల్లాకి ఇస్తే చాలని మేమంతా అనుకున్నాం. నా నియోజకవర్గం మూడు జిల్లాలు, మూడు మండలాలు అనంతపూర్లో ఉంటాయి, మూడు మండలాలు వచ్చి సత్యసాయిలో ఉంటాయి. మన ఉమ్మడి జిల్లాకు కావాలని నేను కూడా సార్ని లెటర్ పెడితే వెంటనే కూడా అంగీకరించారు. దాంతో పాటు ఉమ్మడి జిల్లాకు వస్తే చాలనుకున్నాం. అది కాకుండా ఆగస్ట్ పదహైదు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం రోజు మా మహిళలందరికీ కూడా అందరి మొహాల్లో ఆనందం చూడాలన్న ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా బస్సు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం అనౌన్స్ చేసిన ఘనత మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇది ఇవన్నీ కూడా ఇదే కాకుండా బస్సు ప్రయాణం తను కూడా మా మహిళలతో పాటు బస్సు ప్రయాణం కూడా చేశారు. ఈ రోజు మా మహిళలు నేను బస్సులో ఆత్మకూరు నుంచి కోనాపురం సారీ ఈ రోజు నేను గొరదిండ్ల ఆత్మకూరు మండలం గొరదిండ్ల నుంచి ఆత్మకూరు దాకా మా మహిళలందరి మధ్యలో కూర్చొని నేను వస్తా అంటే చాలా ఆనందంగా చెప్తున్నారు.
గొర్రె
అమ్మ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పెద్ద ఆవిడ ఉంది, ఆవిడ ఏం చెప్తుంది, మా అన్న చంద్రన్న వచ్చిన తర్వాత నేను అనంతపురం పోతా అంటేనమ్మా దాదాపు యాభై రూపాయలు మాకు ఖర్చు వచ్చేది, వచ్చిపోయాక నూరు రూపాయలు. కానీ ఈ రోజు నూరు రూపాయలు నాకు ఆదా అయింది. ఇప్పటికే నేను మూడు సార్లు నేను ప్రయాణం చేశానని ఈ రోజు ఏ మహిళని అడిగినా ఒకటే చెప్తున్నారు. ఇంకొక అమ్మాయి చెప్తున్నా, నా కూతురు నంద్యాలలో చదువుతాంది, ఈ రోజు నంద్యాల నుంచి ఇక్కడికి రావాలంటే మూడు వందల రూపాయలు టికెట్, మళ్ళీ ఇటు నుంచి పోవాలంటే తిరిగా మూడు వందలు అంటే ఆరు వందల రూపాయలు మాకు టికెట్ ఖర్చే ఉండేది. ఈ రోజు నా బిడ్డ ఫ్రీగా పండగ కూడా వచ్చిందని చాలా సంతోషంగా ఆమె కూడా చెప్పిన విషయాలు కూడా చెప్తున్నాం. అట్లా రకరకాలుగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే సూపర్ సిక్స్ లో భాగంగా ఏవైతే మేము చెప్పామో అవన్నీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం తూచా తప్పకుండా అన్ని కూడా మేము అమలు చేసి ప్రతి ఒక్క మహిళ ఆనందంగా ఉన్నారు, ప్రతి ఒక్క రైతన్న కూడా ఆనందంగా ఉన్నారు, ప్రతి బిడ్డ కూడా బాగా చదువుకుంటున్నారని మనం గొప్పగా కూడా చెప్పుకోవచ్చు.
ఉండండి ఉందిలే.
అదే కాకుండా చాలా మంది వైఎస్ఆర్ సైకోలు అంటారు, జగన్ రెడ్డికి ఏం పని పాట లేక ఆయన దగ్గరికి ఎవరు కూడా పోలేదంట, ఒక్కరు కూడా కనీసం మాట్లాడించేకి. అది దృష్టిలో పెట్టుకొని మాజీ ఎమ్మెల్యేలందరినీ కూడా పిలిపించి చంద్రబాబు నాయుడు గారు ఏ పథకాలు కూడా అమలు చేయలేదు, సూపర్ సిక్స్ అన్నారు, అది జీరో సిక్స్ లాగా ఉంది, మీరు కూడా గ్రామాలకి ఇంటింటికి వెళ్ళి మీరు కూడా చెప్పండి, ప్రచారం చేయమని అన్నారు. రెండయ్యా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక మాజీ ఎమ్మెల్యే గాని వైఎస్ఆర్ లీడర్ గాని వచ్చి మా కార్యకర్తల ఇంట్లో మీ కార్యకర్తల ఇంటికి కూడా వెళ్ళి అడగండి, తెలుగుదేశం ప్రభుత్వంలో మీకు ఈ లబ్ధి పొందారా లేదా, అన్నదాత సుఖీభవ పడిందా లేదా, తల్లికి వందనం పడిందా లేదా, కరెక్ట్ గా రేషన్ ఇస్తున్నారా లేదా, అదే విధంగా ప్రతి ఒక్కటి ఈ రోజు బస్సు ప్రయాణం టికెట్ తీసుకుంటున్నారా లేదా, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి మీరు అడగండి. చీచి లాగి చంపక చలామణి కొట్టేలాగా బుద్ధి మీకు సమాధానం చెప్తారని ప్రత్యేకంగా వైఎస్ఆర్ లీడర్లు కూడా తెలియజేసుకుంటూ ఏది ఏమైనా ఈ రోజు ఉచిత ప్రయాణం పెట్టిన దానికి చంద్రబాబు నాయుడు గారు మా మహిళలందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా చెప్తున్నాం. ఈ రోజుకి ప్రతి రోజు ఫస్ట్ రోజు సెకండ్ రోజు తక్కువ ఉన్నా కంటిన్యూగా దాదాపు అరవై లక్షల మంది మహిళలు ఈ రోజు ప్రయాణం చేశారు.
లోగో మహా ఆ పక్క ఇంకా
ప్రయాణం కూడా టెంపుల్స్ కి వెళ్లారు, వాళ్ళ పుట్టింటికి వెళ్లారు, స్కూల్లో కాలేజ్ పిల్లలు చూడడానికి వెళ్లారు, వాళ్ళు ఏదైనా సొంత పనులుంటే చూసుకోవడానికి కూడా వెళ్లారు.
ఇంకా తిప్పు. మంది కానీ
చాలా సంతోషంగా ఉందని మా మహిళలందరూ చెప్తున్నారు.
లెఫ్ట్ సైడ్ లెఫ్ట్
మా మహిళలందరి తరఫున thank you C M sir, thank you thank you C M sir.
పైన కానీ పెట్టింది.
మాట్లాడు.
తినేసా.
ఉండు ఉండు.
రోజు చెప్పి పెద్ద ఆయనతో మాట్లాడు.
అందరికీ నమస్తే అన్న. నేను తెలుగుదేశం వచ్చినాక మాకు ఉచిత బియ్యం ఇస్తా అన్నాడు, పిల్లలకి డబ్బులు పడతా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అందరికీ నమస్తే, అందరికీ నమస్తే నన్న. మాకి ఉచిత బియ్యం ఇస్తా అన్నారు. మళ్ళీ వచ్చి పిల్లలకి అమ్మఒడి తల్లి తల్లికి వందనం అనే డబ్బులు పడతా ఉన్నాయి పిల్లలందరికీ. వికలాంగులకి డబ్బులు పడతా ఉన్నాయి. ఉచిత బస్సు వస్తా ఉంది. అన్ని బాగున్నాయి, అన్ని సౌకర్యం బాగా చేస్తా అన్నాడు చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ బాగుందా?
ఆ బాగుంది.
చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ బాగుంది. ఉమ్. సంతోషంగా ఉన్నావా?
మేము ఫస్ట్ నుంచి మా నాయన మా నాయన అప్పటి నుంచి మేము తెలుగుదేశమే, అప్పటికిప్పుడు తెలుగుదేశమే, సంతోషంగా ఉంటాము.
నువ్వు సంతోషంగా ఉన్నావా? నువ్వు సంతోషంగా ఉన్నావా? ఉమ్.
Thank you C M sir.
Thank you C M sir. మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం. Thank you C M sir.
Okay okay. ఆయన చేస్తాను మేడం.
మీరు మాట్లాడతారా?
మాట్లాడు. ఆమె ఆమె
ఎంప్లాయ్ అమ్మా, మీరు కూడా ఫ్రీగానే పోతున్నారు కదా తల్లి. మరి చెప్పు అమ్మా, ఎంప్లాయీస్ కూడా హ్యాపీనే కదా, చెప్పు. వద్దులే, మీరు మాట్లాడండి. ఎంప్లాయీస్ వద్దులే పాపం. మీరు మాట్లాడతారమ్మా?
వాళ్ళు ఆ అక్క మాట్లాడతా.
అక్కడ నుంచి రా పాప మాట్లాడుతుంది ముందు.